కాచి చల్లార్చుకొని మరగ కాచి చెప్తున్నాం సార్. అంటే మనకి ఈ ఆర్ఓ ప్లాంట్ రిపోర్ట్స్ గత ఐదు పది నిమిషాలు ఉంచిన తర్వాత చల్లార్చుతున్నాం సార్. రెండోది పర్సనల్ వాళ్ళ ఇంటి వైపు శానిటేషన్ గురించి కూడా చెప్తున్నాం సార్. సో శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇమీడియట్గా అవుతాయి సార్. అలాగే ఇందాక తమరు చెప్పినట్టుగా ఈ రెండు ఏరియాలో కాకుండా మన పట్టణం అంతా కూడాను తమరు ఒకసారి సర్వే చేసి అందరికీ హెచ్చరించమన్నారు సార్.
వెహికల్ పెట్టుకొని సిల్ట్ తీసి బయటకి తరలించండి. అదంతా ఇప్పుడు వాటర్ పోవట్లేదు, మనకు ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చినప్పుడు అంతా సిల్ట్ తీయాలి కదా ముందు ఈ ఈ సమస్య పోవడానికి. సరే, పర్మనెంట్గా ఇప్పుడు లెనిన్ నగర్ కానీ ఆ ఏరియాస్లో పర్మనెంట్ డ్రైనేజ్ సమస్య ఏమన్నా మనం చేయాలంటే అదొక మీకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోండి. దానికి ఫండ్స్ తీసుకొద్దాం, దాని పర్మనెంట్ సొల్యూషన్ ఏంటో చేద్దాం. అర్థమైందా? దాన్ని పర్మనెంట్గా అది క్లియర్ చేసుకోండి. దానికి మనకి మీరు ఇంజనీర్లు మీరంతా కూడా దాన్ని ఒకసారి చూసుకొని అది ఎలా మనం చేసుకోగలుగుతాం, ఆ డ్రైనేజ్ వాటర్ అంతా బయటికి ఎలా పంపించగలుగుతాం, అవన్నీ మీరు ఎస్టిమేట్స్ తయారు చేయండి. అవన్నీ మనం ఫండ్స్ తీసుకొచ్చి చేయగలుగుతాం. ముందు ఈ
దీనికి సంబంధించి మెడికల్ టీమ్స్ అలర్ట్ అయ్యారు. అట్లాగే మున్సిపాలిటీ నుంచి చేయవలసిన పనులు ఇంకా కొన్ని మనం చేసినా ఇంకా కొంత పెండింగ్ ఉంది. ఇంటింటికి కూడా ఈ రెండు ఏరియాస్ అలాగే దీనికి సరౌండింగ్ ఉన్నటువంటి ఏరియాస్లో కూడా ఇంటింటికి మెడికల్ టీమ్స్ వెళ్ళి ఇంట్లో ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నాయని సర్వే జరుగుతూ ఉంది. అట్లాగే మెడికల్ సిబ్బంది ప్రతిరోజు లేదా ప్రతి బుధవారం కొన్ని వాటర్ సోర్సెస్ని వీళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేసి దాని రిజల్ట్ మనకి ఇస్తారు. అది పంచాయతీగా మున్సిపాలిటీగా ఇస్తే వెంటనే ఆ సోర్స్ ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని ఇమీడియట్గా క్లోజ్ చేయడం అనే కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని మనము కొంచెం క్విక్గా వారానికి ఒకసారి కాకుండా రెండు సార్లు జరిగేటట్టుగా డిఎంహెచ్ఓ గారు ప్లాన్ చేయాలి. అట్లా ఈరోజు ఎమ్మెల్యే గారితో మిగతా అధికారులతో ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు కొన్ని ఇంకా మనం చేయవలసిన పనులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు ప్రాంతాల్లో బ్లీచింగ్ అది చేసాం కానీ సిల్టేషన్, డీసిల్టేషన్ ఇంకా సిల్ట్ రిమూవల్ ఇంకా పెండింగ్ ఉంది. సో దానికి సంబంధించి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు మధ్యాహ్నం పని స్టార్ట్ అవ్వాలి. మీకు సిబ్బంది తక్కువ ఉంటే అదనంగా ఎంతమంది కావాలని ఎంగేజ్ చేసుకోండి, మున్సిపాలిటీలో ఫండ్స్ వాడుకోండి. పబ్లిక్ హెల్త్కి ఎంత ఖర్చు పెట్టినా దాన్ని ఎవరు తప్పు పట్టరు. కాబట్టి ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని అదనపుగా సిబ్బందిని పెట్టుకొని ఇవాళ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవ్వాలి. వాటర్ సోర్సెస్ ఏం చేయాలని ఇమీడియట్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒకటి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి మున్సిపాలిటీ. పర్మనెంట్ సొల్యూషన్ తర్వాత దానికి ఎస్టిమేట్స్ వేయడం కానీ ఇంకా డ్రైన్స్ ఏమైనా కట్టాల్సి ఉంటే దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ పర్మనెంట్గా చేయాల్సి ఉంటుంది. అట్లాగే మీరు ఎక్కడైతే సోర్సెస్ ఐడెంటిఫై చేసి కంటామినేట్ అయినాయి అన్నారో వాటిని ఇమీడియట్గా స్టాప్ చేసి క్లోజ్ చేసేయాలి. అట్లాగే ఆర్ఓ ప్లాంట్స్ కొన్ని మీరు టెస్ట్ చేశారు, క్వాలిటీ కంట్రోల్ చెక్ పాస్ అయ్యింది, బట్ ఇంకా కొన్ని అనాథరైజ్డ్గా నడుస్తూ ఉన్నాయి కొన్ని, వాటిని కూడా ఒకసారి చెక్ చేసి క్వాలిటీ వాటర్ క్వాలిటీ బాగానే ఉంటే వాళ్ళందరినీ అప్లై చేసుకోమనండి. మున్సిపాలిటీకి అప్లై చేసుకుంటే లైసెన్సులు ఇస్తాము, ఎందుకంటే వాటర్ కూడా మనకు అవసరం ఉంది కాబట్టి. సో అది చూసుకోవాలి. స్కూల్లో మూడు స్కూల్స్ ఉన్న ఏరియాలో ఒక స్కూల్లో మాత్రం ఇబ్బంది వచ్చింది. మరి ఆ స్కూల్ ఎందుకు వచ్చింది, ఆ వాటర్ని ఏమన్నా క్వాలిటీ టెస్ట్ పంపించారా లేదా అనేది ఇంకా నాకు క్లారిటీ ఇవ్వడం లేదు. ఇమీడియట్గా క్వాలిటీ టెస్ట్ పంపించండి. పంపించి అది సోర్స్ ప్రాబ్లం ఉంటే దాన్ని క్లోజ్ చేయండి, వేరే వాటర్ సోర్స్ వాళ్ళకి ఇప్పించే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అట్లాగే మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఇంకా యాక్టివేట్ అవ్వాలి వాళ్ళు. ఇప్పుడు మనం తిరుగుతూ ఉంటే ఒకరిద్దరు ఆశా వర్కర్లు మాత్రం కనిపించారు అక్కడ, మరి ఎవరు కనపడలేదు నాకు. బట్ ఐఏఎన్ఎంస్ ఏం చేస్తున్నారు, ఆ ఏరియాలో ఉండేటటువంటి మెడికల్ సిబ్బంది ఏం చేస్తున్నారు, మెడికల్ ఆఫీసర్ ఎక్కడ అవేర్నెస్ చేస్తున్నారు నాకు కనపడలేదు. ఇవి కొంచెం ఇంకా స్పీడప్ చేస్తారు. నాలుగు నుంచి ఎనిమిది దాకా తిరగాల, ఆఫీస్లో కూర్చుంటే కాదు. ఇవి ఇవన్నిటికీ కారణం ఏంటంటే తిరిగి తిరిగి వస్తే శానిటేషన్, వాటర్ సోర్స్, ఈ రెండే మీ దగ్గర ఆగుతున్నాయి. సో మీరు శానిటేషన్ డ్రైవ్ కానీ కొంచెం ముందు చేస్తుంటే మనకి ఇంత సమస్య వచ్చేది కాదు. ఇప్పటికైనా మేలుకున్నాము, సంతోషం. ఇమీడియట్గా ఈ డీసిల్టేషన్ కానీ, శానిటేషన్ వర్క్ కానీ, బ్లీచింగ్ కానీ, వాటర్లో క్లోరిన్ ఏమైనా యాడ్ చేయాలంటే అది కానీ మనం ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. వాటర్ మనం అన్ని సోర్సెస్ ఆఫ్ చే కట్ చేసాం కాబట్టి ట్యాంకర్స్తో సప్లై చేయాలి. అది కూడా ప్యూరిఫైడ్ వాటర్ని సప్లై చేయాలి. ప్యూరిఫైడ్ వాటర్ అంటే అదే, అర్థమైంది కదా. ఇది ఈ సమస్య పూర్తిగా జీరో అయిన వరకు ఒక్క